బిగ్‌బాస్ సీజన్ 9 గురించి చాలా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ సీజన్ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతుందని బయట టాక్ అయితే నడుస్తుంది. ఇక మేకర్స్ ఈ సీజన్ చాలా వెరైటీగా అలాగే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేటట్లు చేస్తున్నారు. ఇక కంటెస్టెంట్ల విషయానికి వస్తే ఆల్రెడీ బిగ్ బాస్ టీం అందరినీ సెలెక్ట్ చేసేశారు. ఇక అసలు విషయం ఏమిటంటే ఈ సీజన్లోకి Guppedantha Manasu serial hero Mukesh Gowda, heroine Raksha Gowda కూడా ఈ సీజన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అని టాక్ వినిపిస్తుంది. ఫ్యాన్స్ అంతా కూడా వీరిద్దరూ రావాలని కోరుకుంటున్నారు. సీరియల్ అయిపోయినా కూడా వీరికి ఫ్యాన్ బేస్ ఎక్కువగానే ఉందని చెప్పుకోవాలి. మరి ఏం జరుగుతుందో ఈ సీజన్ స్టార్ట్ అయ్యాక తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.